శ్రీమాత్రే నమః. అదే కొంచెం అడుగుతున్నారు ఏంటంటే గృహప్రవేశంలో పెట్టుకునే వస్తువులు. మొన్న అక్క gruhaprevesam అయింది కదా, అందులో ఈ వస్తువులు చూసి ఏంటని అడుగుతున్నారు అనమాట. గృహప్రవేశంలో పెట్టుకునే వస్తువులు ఏంటనేసి, అంటే కొంచెం తెలుస్తుంది కదా, కావాల్సిన వాళ్ళు చూస్తారనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. దీనికి డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తున్నాను, మళ్ళీ అనుకోకండి. ఇంకా ఇది చలకామ, ఇది తెలుసు కదండి చలకామ. చిన్నప్పుడు సామెత ఉండేదన్నమాట, అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది మా ఇంటికి వచ్చింది తైతక్కలాడింది అనేసి ఒక సామెత ఉండేది చిన్నప్పుడు. ఇది చల్లగుత్తి అంటారు కదా, అది మజ్జిగ చిలుక్కునేది అనమాట. ఇది చల్లగుత్తి, ఇది సాక్షాత్తు లక్ష్మీదేవి అనమాట. ఇది మా సైడ్ ఎలా ఉంటుందంటే సాయంత్రం అయిందంటే దీన్ని ఇంకా బయటకు కూడా ఇవ్వరు, ఆరు దాటినా బయటకి ఇవ్వరు. శుక్రవారం మంగళవారం కూడా దీన్ని బయటకి ఇవ్వరు అనమాట. ఇది అసలు దీన్ని చాలా ఇదిగా చూస్తారు, దీన్ని చలకామ అంటారు. ఇది అసలు ఇంకా బయటకు అనేది ఇవ్వరు. ఇంకా మనకి ఇది ఇదివరకు పాలది చిలుక్కునేవారు కదా, వెన్న తీయడానికి అది ఇదివరకు యూజ్ చేసేవారు అనమాట. ఇది చలగామ అంటారు దీన్ని. ఇంకా ఇది muddara balla, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది muddara balla. ఏంటంటే ఇది మనకి కొత్త ఇంట్లో కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఇది కూడా పెట్టుకుంటారు. ఇది చాలా పొడవు ఉంటుందండి. కొన్ని కొన్ని కొంత కొంతమంది అయితే ఇలాగ ఇంత సైజ్ చేయించుకుంటారు, ఇంత పొడవు ఉంటుంది ఇది. ఇది ఏంటంటే మనవిది మావి తూర్పుగోదావరి జిల్లా కదా, మాకు ఇక్కడ ఏంటంటే వ్యవసాయ ఆధారిత కుటుంబాలే ఎక్కువ ఉంటాయి మాకు ఇక్కడ. కాబట్టి ఏంటంటే అంటే కొంచెం ఎప్పుడన్నా ధాన్యం ఇప్పుడు మూడు సీజన్లో ధాన్యం వేసుకుంటారు కదా, ధాన్యం పంట వేసినప్పుడు ఏం చేస్తారంటే ధాన్యం వేసినప్పుడు ఇది ఫస్ట్ ధాన్యం అంతా మొత్తం తీసేసి కో కోతలు కోసేసిన తర్వాత ధాన్యం అంతా కోసేస్తారు కదా, కుప్పలు కట్టే మొత్తం ధాన్యం అంతా బయటికి తెచ్చేసి జల్లించేసి మొత్తం అన్నీ చేసేసిన తర్వాత పండ్ల పండ్లన్నీ కుప్ప రాసి కింద పోసేస్తారు ధాన్యం. ధాన్యం రాసి కింద పోసేసినప్పుడు ఇది దాని మీద పెట్టి ఇలా నొక్కుతారనమాట. దీన్ని muddara balla అంటారు. ఇది ఇదైతే ఇది nagali తెలుసు కదా, nagali కాడంటారు, nagali అంటారు. ఎద్దుల బండికి ఉంటాయి కదా ఇదివరకు మనకి, అంటే పొలం చేసే వాళ్ళకి అర్థమవుద్ది. బాబా ఇది ఊడిపోయింది అంటే మాకు చంపేస్తుంది ఇప్పుడు ఇది, దీనికి ఏమన్నా అయిందంటే. మా బావ చేయించుకున్నాడంట ఇదైతే. ఈ ఇవి ఈ మూడు కూడా మా బావ స్పెషల్గా చేయించుకున్నాడు అనమాట. ఎక్కడో చేసేవాళ్ళు ఇవి అందరూ చేయరు, చాలా రేర్ యాంటిక్ పీసులు అని చెప్పొచ్చు. ఇది nagali, మనకి ఆవులకి కట్టి చేసేవారు కదా ఇది. ఇది nagali అనమాట. ఇది కూడా పెట్టుకుంటున్నారు మా మా సైడ్ అయితే. ఇది ఇదిగో ఇలా జాగ్రత్తగా సెట్ చేశాను. మా బావ చేయించుకున్నాడంట ఈ బయట ఎక్కడో ఎవరో చేయించు చేసుకునేవాడు ఉంటే ఆడు మూలశంకోడు అంట, ఆడు సరిగ్గా చేయక చేయక చేశాడంట. తర్వాత మేము చేయించుకుందామన్నా కూడా ఆడు లేనట్టున్నాడు, చచ్చిపోయినట్టున్నాడు. ఈ ఇంకా మా ఇంట్లో ఎవరైనా మా బావ ఇలా ఈ సెట్ ఇలా ఇచ్చేస్తున్నాడు అనమాట. సెట్ సెట్ ఇచ్చేస్తుంటే మేము చేసుకుని మళ్ళీ పట్టుకొచ్చి మా బావకి అప్ప చెప్పేస్తుంటే లోపలెట్టుకుంటున్నాడు. ఈ మూడు సెట్ అనమాట ఇవి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం అనమాట. ఇది ఇప్పుడు చిన్న సైజు కొనేసి ఇస్తున్నారండి. ఇవన్నీ ఇది కొంచెము kureti kunda అని ఉంటుంది అది. ఇవన్నీ కూడా తల్లి అమ్మగారు ఇస్తారనమాట. ఇది కొంచెం ఇప్పుడు ఈ చిన్న సైజు వెండిది కొనేసిస్తున్నారనమాట. ఇవి ఒరిజినాలిటీగా అయితే పెద్దది. ఇది వరకు మరి ధాన్యం కొలిచేవారు కాబట్టి అవన్నీ అవసరం అవుతాయి కాబట్టి ఇచ్చేవారు గృహప్రవేశానికి. కొత్త ఇంట్లో ఇవన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయో ఉండవనేసి ఇచ్చేవారు అనమాట. పెద్దది ఉంటుంది కొంచెం, అది కూడా ఉంటుంది. మాకైతే ఇప్పుడు నాకు ఇప్పుడు ఎక్కడుందో తెలీదు. ఇప్పుడు అది ప్రస్తుతానికి అవకాశం లేదు కాబట్టి తీయట్లేదు. ఇదే మామూలుగా యాక్చువల్గా కొంచెం అనుకోండి. ఇవన్నీ ఇంకో ఇక్కడ మనం దేవుడు పెట్టుకుంటాం కదా గృహప్రవేశానికి, దేవుడిని పెట్టుకున్నప్పుడు ఇవన్నీ ఇలాగ పెట్టేసి ఉంచుతారనమాట. కొంచెంలో ఇలా పెట్టేసి వీటితో పాటు pappu guttu ఉంటుంది కదా, మీకు పప్పు మ్యాష్ చేసుకోవడానికి చెక్కది సేమ్ ఇలాగే వస్తుంది. పైన ఎలా వస్తుంది అంటే రాడ్ల బండ్లా వస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ ఉంటుంది అది pappu guttu అంటారు. అది pappu guttu కూడా పెడతారు. ఈ నాలుగు ఇలాగ సెట్ ఇంకా ఇలా పెడతారు. ఇంకా పెట్టేసి దేవుడి పక్క ఇందులో కొంచెం పో కొంచెంలో ధాన్యం పోసేసి కొత్త ధాన్యం ఈ సెట్ ఇలాగా దేవుడి దగ్గర పెడతారనమాట. అంటే మనకు వెంకటేశ్వర స్వామి దీపారాధన చేసుకోవడానికి, వాస్తు పూజ చేసుకోవడానికి మండపం వేస్తారు కదా గృహప్రవేశానికి, అక్కడే ఇవన్నీ పెడతారనమాట. ఈ సెట్ ఇలాగా ఇంకా ఈ సెట్ ఇలా పెడుతూ పెడుతూ ఉంటారనమాట. యాక్చువల్గా అక్కల గృహప్రవేశానికి నేను చూపించాలి, కానీ అప్పుడు ఇంకా కుదరలనేసి ఇప్పుడు చూపిస్తున్నాను ఇంకా మీకు. ఈ సెట్లన్నిటితో పాటు మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏమి ఇస్తున్నారంటే ఆవు దూడ బొమ్మలు ఉంటాయి కదా, ఆవు దూడ బొమ్మ కూడా ఇస్తున్నారు. మీకు ఆవు దూడ బొమ్మ కోసం యాక్చువల్గా తెలుసు కాబట్టి ఇంకా నేను అది చూపించట్లేదు, అది దేవుడి గదిలో ఉంది అందుకనేసి అది పట్టురావట్లేదు. ఆవు దూడ బొమ్మ ఇస్తారు. నెక్స్ట్ అంటే నాకు అవకాశం ఉంటే కనుక నేను కొంచెం కూడా తెచ్చేసి చూపిస్తాను. ఒకవేళ కుదిరితే ఈ వీడియో ఎడిటింగ్ చేసే లోపు నా దశ బాగుండదు అన్న కనపడితే అది కూడా తెచ్చి చూపిస్తాను. ఇది అయితే చిన్న సైజు కొంచెం గోవిందనామాలతో బాగుంది కదా, చిన్నమ్మది ఇది, వెండిది బాగుందిలే. ఎన్ని గ్రాములు ఇది? మూడు తులాలు ఇది, మూడు తులాలు కొంచెం ఇది బాగుంది. శంకు చక్రం నామం తిరునామంతో ఉంది ఇది, వెండిది బాగుంది కొంచెం. ఇవి కూడా ఇస్తున్నారు ఈ మధ్యన. ఇవి దేవుడి గదిలో పెట్టుకుంటున్నారు కదా, డైలీ యూస్కి పెట్టుకుంటున్నారు. ఇది అయితే మొత్తం ఈ సెట్ ఉంటాయి. ఇది దీంతో పాటు kureti kunda అని ఉంటుంది, అది కూడా మీకు ఒకవేళ నాకు ఇప్పుడు ఎక్కడన్నా దొరికేస్తే అది కూడా చూపించేస్తాను మీకు. kureti kunda కూడా చూపించి దానికోసం కూడా చెప్తాను. ఇవి బిందులు కూడా ఉండాలి గృహప్రవేశానికి. ఐదో ఎన్నో లెక్క ఉంటాయి అన్నమాట. వీటికి పసుపు కొమ్ములు కొట్టేసి వాటర్కి వాటర్ పెట్టేసి ఇంట్లోకి పట్టుకెళ్తారనమాట. లెక్క ఉంటుంది వీటికి కూడా, ఇన్ని బిందులు అనేసి. ఇంకో ఇవి రెండు, ఇది ఒక మూడు, మొత్తం ఐదు బిందులు ఎన్నో వాటర్తో పలంగా పెరండాలు ఎత్తుకుని వెళ్తారు. ఇది క్షీరాన్నం వండడానికి ఒక గిన్నె, మనం పాలు కొనడానికి పాలు పొంగించడానికి కొత్త గిన్నె కొనేసి అమ్మగారు ఇస్తారనమాట. దాంతోపాటు మనం సత్యనారాయణమూర్తి ప్రసాదానికి కూడా ఒక గిన్నె అయితే పట్టుకెళ్తారు గృహప్రవేశానికి.
చెప్పాను కదా ఇంకోటి pappu guttu అనేసి, ఇది pappu guttu అనమాట. దీంతో అయితే చిన్నప్పుడు చాలా గట్టిగా దెబ్బలు తినేవాడిని నేనైతేని. ఇది ఇచ్చుకుని విసిరేసేవారు అనమాట. ఇది కూడా పెడతారు ఈ gruhaprevesam దాంట్లోని. కొంచెం చూపించాను కదా, కొంచెంలో పెడతారనమాట. ఇది కూడా పెడతారు. ఇది కూడా బాగా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇదివరకు పప్పు ఏం చేసినా ఇలాగే దీంతోనే కుమ్మేవారు పప్పుని మెత్తగా అవ్వడానికి. ఇప్పుడంటే మ్యాషర్లు వచ్చేసినాయి, ఇదివరకు అంటే వీటితో కుమ్మేవారు కాబట్టి ఇది కూడా ఖచ్చితంగా ఇచ్చేవారు అనమాట. kureti kunda అయితే నాకు ఇంట్లో ఎక్కడ కనపడలేదు. ఇది లాస్ట్లో ఎక్కడో వీడియోలో ఉంటే నేను తీసి పెడుతున్నాను. అది ఆడపడుచు పట్టుకుంటుంది అనమాట. దాని మీద ఒక చీర పెట్టేసి బట్టలు డబ్బులు దక్షిణ పెడతారనమాట. అది ఆడపడితే తీసుకు ఆడపడుచు తీసుకుని పట్టుకుని వెళ్ళిపోద్ది అనమాట. అవి kureti kunda మీద పెట్టి అది సాక్షాత్ ఇంకా లక్ష్మీదేవి. దాంట్లో మజ్జిగ చారు అది కాసుకుని తోడు పెట్టుకునేవారు అనమాట ఇదివరకు అయితే. ఇప్పటికీ మా అమ్మమ్మ వాళ్ళు చేసుకుంటారు అది. ఇంకా నెక్స్ట్ అంటే కొంచెం ఇదిగో కొంచెం కూడా కనపడలేదు నాకు. ధాన్యం వేసి ఉంచేవారు కదా, నీకు మీకు నార్మల్గా అర్థమవుతుందని పిక్స్ ఇలా పెట్టాను. మ్యాక్సిమం ఇవే ఉంటాయన్నమాట. ఇంకా నేను మెయిన్ థింగ్సే చూపించాను, మిగిలిన ఏం చూడలేదు. ఇంతేనండి వీడియో. శ్రీమాత్రే నమః.